Hello friends, welcome back to our channel. మీ దగ్గర పురాతన నాణాలు, పాత కరెన్సీ నోట్లు ఉన్నాయా? అవి మీకు చిన్నపాటి సంపదను తెచ్చిపెట్టే అవకాశంగా మారచ్చు. ఇప్పటికీ కొన్ని అరుదైన నోట్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. ఒకప్పుడు మనం సాధారణంగా వాడిన పాత నోట్లే ఇప్పుడు వందల నుంచి వేల రూపాయలు విలువను సంతరించుకున్నాయి. ప్రత్యేకంగా పాత పది రూపాయల నోటు ఉన్నవారు ఇప్పుడు లక్షల్లో సంపాదించే అవకాశం కలిగి ఉన్నారు. ఈ నోటు ఒక్కటి మీ వద్ద ఉంటే చాలు, మీరు దాన్ని ఇంటి వద్ద నుంచే ఆన్లైన్లో విక్రయించి ఇరవై ఐదు వేల వరకు సంపాదించవచ్చు. ఇలా అమ్మకానికి పెట్టడానికి మీకు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంటర్నెట్లో కొన్ని ప్రత్యేక వెబ్సైట్ల ద్వారా ఈ ప్రక్రియను సులభంగా పూర్తి చేయొచ్చు. పురాతన నోట్లను సాధారణ మార్కెట్లో చాలా తక్కువగా చూసే అవకాశం ఉంటుంది. అందుకే వీటి డిమాండ్ మరింత పెరుగుతోంది. యాంటిక్ విలువ కలిగిన ఈ నోట్లు, నాణాలు సేకరించేవారు ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగి ఉంటారు. బ్రిటిష్ శాసనాధికార కాలంలో మన దేశంలో విడుదల చేసిన నోట్లకు కూడా విపరీతమైన డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన పది రూపాయల నోటు, దీని మీద అశోక స్తంభం ఉండడం, సిడి దేశ్ముఖ్ గారి సంతకం కనిపించడం లాంటి లక్షణాలు ఈ నోటుకు ప్రత్యేకతను తెచ్చిపెడుతున్నాయి. ఇలాంటి అరుదైన నోట్లు, నాణాలు India Mart, Shop Clues, Marudhar Arts వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో అమ్మకానికి పెట్టచ్చు. చరిత్రపరంగా విలువైన ఈ నోట్లను సేకరించడంలో కూడా ఎంతోమంది ఆసక్తి చూపుతున్నారు. కర్నూలులో నిర్వహిస్తున్న Indian handicraft and handlooms exhibition cum సేల్లో పాత నాణాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. చెన్నైకి చెందిన ఒక వ్యాపారి గత ఇరవై ఏళ్లుగా పాత కరెన్సీ మరియు నాణాల సేకరణతో పాటు విక్రయం చేస్తూ ఉన్నాడు. అతనితో సంప్రదించగలిగితే మీరు మీ దగ్గర ఉన్న అరుదైన నాణాలు అమ్మి మంచి ధర పొందొచ్చు. ఈయన దగ్గర పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ఇప్పటి వరకు వాడిన నాణాలు, విదేశీ కరెన్సీలు సైతం లభ్యమవుతున్నాయి. అతని వద్ద కొన్ని నాణాలు వంద నుంచి ఐదు లక్షల వరకు విలువైనవిగా గుర్తింపు పొందాయి. కేవలం అమ్మకమే కాకుండా అతను నాణాల వెనుకున్న చరిత్ర గురించి కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాడు. మీ దగ్గర ఉన్న పాత నాణాలను కూడా అతను కొనే అవకాశం ఉంది. ఇలా కలెక్షనర్లకు మరియు విక్రేతలకు మధ్య ఒక మంచి వేదికగా ఈ ప్రదర్శనలు మారాయి. నాణాలను సేకరించడం ఇప్పుడు ఒక హాబీగా మారిపోయింది. చాలామంది ఈ కలెక్షన్ ద్వారా సంపదను కూడగట్టుకుంటున్నారు. ఇంట్లోని పాత నాణాలు లేదా నోట్లు వృధాగా పడేసే ముందే వాటి విలువను తెలుసుకోండి. వాటిలో ఉన్న అరుదైన ప్రత్యేకతలను గుర్తించి ఆన్లైన్లో విక్రయించండి. ఈ నోట్లు సామాన్యంగా అందరికీ దొరకవు కనుక వీటిని సేకరించే వారికి ఇది ఒక సువర్ణ అవకాశంగా మారుతుంది. ఇప్పటి కాలంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు కూడా పాత నాణాలు, కరెన్సీ నోట్ల విక్రయానికి గొప్ప వేదికలుగా నిలుస్తున్నాయి. మీరు కూడా ఇంటర్నెట్ ద్వారా మీ దగ్గర ఉన్న పాత నోట్లను విక్రయించి అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. ఇలా చరిత్రతో నిండిన చిన్న నాణాలు లేదా నోట్లే మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురాగలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.